అసలు నీ ప్లాన్ ఏంటో నాకేం అర్థం కావట్లేదు, అంత కన్ఫ్యూజన్ గా ఉంది.
మన ప్రేమ మీ అన్నయ్యకి అర్థమయ్యేలా చేయడానికే మిమ్మల్ని ఇక్కడ షిఫ్ట్ చేయించా. పగతో ఉన్న మీ అన్నయ్యని మార్చి ప్రేమతో మన పెళ్లి ఒప్పుకునేలా చేస్తా. పది రోజులు మా ఇంట్లో ఉండటానికి వచ్చారు, పర్మనెంట్గా ఇక్కడే ఉండేలా చేస్తా. సరేనా?
అరే ఇంకి అన్న బాత్రూమ్ లో నీళ్ళు వస్తలేవంట జరా చూడు.
శాస్త్రి గారు, మీరు చెప్పినట్టే వాస్తు కరెక్ట్ గా ఉన్న ఇంటికి వచ్చాం. అన్ని అనుకున్నట్టే జరుగుతాయి కదా.
చూడండి, చెట్టు పగలైతే ఆక్సిజన్ ఇస్తుంది, అదే చెట్టు రాత్రి అయితే కార్బన్ డైఆక్సైడ్ ఇస్తుంది. అలాగే వాస్తున్న ఇంటికి వాస్తు లేని ఇంటికి డిఫరెన్స్ ఉంటుంది. నువ్వు ఎక్కడ నిలబడ్డావుట పొట్టేసుకుని వెళ్ళు, అక్కడ నిలబడి వెళ్ళు.
ఏందన్నా గిన్ని లొల్లి నాయనక పడ్డాడు.
శాస్త్రి గారు, ఇంట్లో ఉంటే చెల్లి పెళ్లి అయిపోద్ది కదా.
పెళ్ళి అయితే ఈ ఇంట్లోనే ఉంటది.
శాస్త్రి గారు,
అంటే పెళ్ళి అవ్వాలంటే ఇంట్లోనే ఉండాలి. అయినా మీరు ఎందుకు అంత టెన్షన్ పడతారు? పెళ్లి కూతురు ఉంది, పెళ్లి కొడుకు ఉన్నాడు.
శాస్త్రి గారు, పెళ్లి కొడుకు నేను కాదు, ఈయన.
అవును.
హీరోయిన్ లాంటి చెల్లెల్ని హీరోకి ఇచ్చి పెళ్లి చేయక ఇలాంటి క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఇచ్చి పెళ్లి చేస్తున్నారా?
క్యారెక్టర్
తనే కానీ నా చెల్లి అయితే హీరో లాంటి కుర్రోడికి ఇచ్చి పెళ్లి చేద్దును. ఇతని ఫేస్ లో వాస్తుంది.
శాస్త్రి గారు, వచ్చిన పని చూడండి. చెల్లి ఎంగేజ్మెంట్ కి ఓ మంచి ముహూర్తం పెట్టండి.
వచ్చే తొమ్మిదో తారీఖున మంచి ముహూర్తం ఉంది. మీరు ఆ రోజు ఎంగేజ్మెంట్ పెట్టేసుకోవచ్చు.
అలాగేనండి.
మేమునా?
నేను ఉన్నాను రా, నీ పెళ్లి ఎలా జరుగుతుందో చూస్తా.
అనా అనా గా కేశవరెడ్డి గాడు మన మీద అటాక్ చేయడానికి ప్లానింగ్ చేస్తానని ఎరికైంది. ఈ పెళ్లి అయ్యేంత వరకు మనం జర హుషారుండాలనా.
రే, భయపడేవాడు బతకడు, బతకాలనుకునేవాడు భయపడ్డు.
సార్, మీకు భయం లేదు, బ్రెయిన్ లేదు సార్.
ఏట్రా వాగుతున్నావు?
లేకపోతే ఏంటి సార్, ఇంట్లో మేకను పెట్టుకుని ఎవడన్నా మటన్ దుకాణానికి వెళ్తాడు సార్?
అబ్బే ఓ మందుకొచ్చి గిలాస్ దాస్తున్నాం రా, మ్యాటర్ చెప్పు.
సార్, ఆ మేక పాపారావు గారిది డిడిఎల్జీ ఫ్యామిలీ లాంటిది. వాడికి ఫ్యామిలీ ఎమోషన్స్ ఎక్కువ. సో వాడి పెళ్ళాన్ని తీసుకొచ్చి వాడి కళ్ళ ముందు నాలుగు పీకితే నిజం బయటపడుతుంది, నేను బయటపడతాను సార్.
అమ్మ చెప్పి మా అమ్మనే ఇరికిస్తావా?
మంచి ఐడియా చెవరా.
Thanks sir.
రే, పనిలో పని వాడి పెళ్ళంతో పాటు వీడి పెళ్ళాన్ని తీసుకురంట్రా.
అన్నా,
వాడు చెప్పకపోతే వీడైనా చెప్తాడు.
Good joke. నాకు ఇంకా పెళ్ళవలేదు sir. Sir sir if you don't mind, ఎవరైనా మంచి అమ్మాయి ఉంటే చూసి నాకు పెళ్లి చేయండి సార్. నా పెద్ద క్యాష్ ఫీలింగ్ ఏం లేదు సార్.
చూద్దాంలే, వెళ్ళు. రే ఆ పాపారావు గాడి పెళ్ళాన్ని ఎక్కడున్నా తీసుకురంట్రా.
అన్నా, సరే అన్న.
I like to move it, move it. I like to move it, move it. You like to move it. I like to move it, move it.
Okay, ready?
I like to move it, move it.
One, two, three, four.
I like to move it, move it.
One, two, stretch your hands like this.
You like to move it. I like to move it, move it. I like to move it, move it.
Left.
I like to move it, move it.
And now move your hands.
You like to move it. Like to move it, move it.
భలే ఉందిరా, సిప్పిగడు కూతురా?
వాడి పెళ్ళాంరా.
పెళ్ళమా?
రే వన్ లేపరా.
Done for the day. You can go.
ఇది చూస్తే నాజుగ్గా నాగుపాములా ఉంది, ఆడిని చూస్తే పాములు పట్టే వాళ్ళే ఉంటాడు. వీళ్ళిద్దరికి లాజిక్ ఎలా కుదిరిందిరా?
ఒరే గిరే, పాము పొడుసుదైతే బోరోదేది బొడ్డోడైనా ముసలోడైనా బుట్టలో పడిపోద్రా.
రాజకీయగా.
Excuse me,
ఏం కావాలి?
మీతో ఒక టూ మినిట్స్ మాట్లాడచ్చా?
Sure.
My name is Venky.
నా పేరు హంస సిప్పి.
తెలుసు, మీ ఆయన సిప్పి పడే హింస గురించి చెప్పడానికే వచ్చాను.
నా సిప్పికి ఏమైంది? ఇప్పుడు నేనేం చేయాలి?
నేను చెప్పింది చేస్తే చాలు.
ఏంటి పప్పి, ఏంటి విశేషాలు?
ఈ వారంలో నా రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూస్తున్నా.
ఎలా ఉన్నాయి?
ఏంటో నా జీవితం కొత్త మలుపు జరగబోతుందంట. కొత్త కొత్త అద్దాలు చూస్తానంట, కొత్త వ్యక్తులతో పరిచయం, ఏంటో అంత కొత్త కొత్తగా ఉంటుందంట.
ఆహా, ఈ వయసులో నీ కొత్త అందాలు అవసరం ఏంట్రా? రెండు రోజులాగు నీ పెళ్ళామే నీకు కొత్తగా కనపడుద్ది.
ఏమండి
నా పెళ్ళాం వచ్చిందేంటి?
ఏమండి
నేను మళ్ళీ చేస్తా పెట్టి.
ఏమండి? ఏమండి, ఎలా ఉన్నారండి? మోహన్ లల్లా దిట్టంగా ఉండేవారు, చంద్రమోహన్ లాగా పొట్టిగా అయిపోయారేంటండి?
ఎవర్రా అది?
ఆడి పెళ్ళామన్నా, మనోళ్ళే తీసుకొచ్చిర్రు.
I miss you darling.
ఎవరమ్మా నువ్వు? ఏంటిది? నన్ను ఎవరు అనుకుంటున్నావు?
ఏం డ్రామాలాడుతున్నారా పప్పి?
డ్రామా ఏంటి సార్?
ఇది నీ పెళ్ళామని నాకు తెలుసురా.
నా పెళ్ళామా? ఓ, ఏంటో సార్, నాకంతా అయోమయంగా ఉంది. చూసారా, నా పెళ్ళాన్ని నేను గుర్తుపట్టలేకపోతున్నాను. ఏంటే ఇలా చిక్కిపోయావు? కలర్ కూడా తగ్గిపోయింది.
ఏంటి ఒళ్ళంతా తడివేస్తున్నావేంటి? ఏంటి సార్ వీడి హైట్ ఏంటి, వీడి ఏజ్ ఏంటి, దీని గ్లామర్ ఏంటి, దీని హైట్ ఏంటి? వీళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఎలా అవుతారు సార్? అడగండి సార్.
ఈ సిప్పిగాడు ప్లాన్ మొత్తం చెడగొట్టేలా ఉన్నాడే, వెళ్ళి కన్ఫ్యూజ్ చేసేద్దాం. ఏంటి సార్ కన్ఫ్యూజన్? ఏంటి కన్ఫ్యూజన్? ఆయన మూడో పెళ్ళం అయి ఉండొచ్చు కదా.
She is my third wife.
మరి మీ థర్డ్ వైఫ్ అయినప్పుడు కొడుకు తాళ్ళగా ఎలా ఉన్నాడు?
ఏంటండి ఈ సిప్పికి మహా డౌట్లు. వీడి మాటల గారు మీరు నమ్మారనుకోండి, మీరు మోసపోతారు సార్, నమ్మద్దు.
ఏమో, ఫస్ట్ వైఫ్ కొడుకేమో.
అవునవును.
అవును, ఫస్ట్ వైఫ్ కొడుకు, కానీ నా సొంత కొడుకులాగా చూసుకుంటాను.
మర్యాదగా వాడెక్కడున్నాడో చెప్పు.
నేను చెప్పను.
వాడెక్కడున్నాడో తెలిస్తేనే నా చెల్లెలు దొరుకుతుంది. వాడెక్కడా?
నేను చెప్పను.
చెప్పు.
సార్ సార్ కొట్టకండి సార్, చచ్చిపోద్ది.
వాడి పెళ్ళాన్ని కొడితే నిజం చెప్తుందని నువ్వే చెప్పావు కదరా.
పెళ్ళాం ఎవరికైనా పెళ్ళామే కదా సార్.
నువ్వు నోర్మై, చెప్పు.
ఏమండి, స్క్రిప్ట్ మొత్తం నాకు తెలుసు. వాళ్ళు ఎంత కొట్టినా బయట పెట్టను. మీరేం టెన్షన్ పడకండి. I love you.
చెప్పు.
నేను చెప్పను.
సార్ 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 లేడీస్ని కొట్టడం పద్ధతి కాదు, కూర్చొని మాట్లాడుకుంటే సరిపోతుంది కదా.
చెప్తా లేదా? రే వీళ్ళిద్దరికీ రెండు గంటలు టైం ఇస్తున్నా.
అన్నా
రూమ్ లోకి వెళ్ళి డిస్కస్ చేసుకుని కొడుకు ఎక్కడున్నాడో చెప్పమను.
సార్ ఇద్దరు ఒకే రూమ్ లో ఎందుకులేండి, వేరు వేరు రూమ్ లో కూర్చోబెడితే ఆలోచించుకుంటారు సార్.
నువ్వేంట్రా దీని మొగుడులాగా టెన్షన్ పడిపోతున్నావు? ఇది వాడెక్కడున్నాడో తెలిసేదాకా ఈ ఇంట్లోనే ఉంటుంది. తీసుకెళ్ళండి.
చల్ నడురి నడు.
ఇది కూడా నీ ప్లానేనా?
డౌటా?
అరే అసలు నా పెళ్ళాం గురించి నీకెలా తెలుసురా?
ఎవడి సీడీ వాడికి ఉంటుంది.
నాలో నిద్రపోతున్న జంతువుని లేపుతున్నావు రోయ్.
పిల్లి నిద్ర లేచినా ఏం పీకలేదులే.
అరే సిప్పి, గా పప్పి గాని పిల్లం జబర్దస్తుంది వా. వెనక పంటి నాటుకోడి ముందులోకి వెళ్ళి
పైనుంచి ఏం చూడలేదురా.
మస్తుంది వా.
అరే పక్కవాడి పెళ్ళాం గురించి అది నీచంగా మాట్లాడకూడదురా.
కాదేదో నీ పిల్లం అన్నట్టు పరిశాన్ అయితే ఉందివా.
పెళ్ళాం ఎవరికైనా పెళ్ళామే కదరా.
మేము అదే చెప్పినాం.
చందు, ఎన్ని రోజులైంది ఇలా కలుసుకుని?
ఎవరైనా చూసారంటే?
చూస్తే ఏంటి భయం? ఎన్ని రోజులు ఇలా దొంగతనంగా కలుసుకుంటాం? ఈ రోజు ఓపెన్ చేసేద్దాం పదా.
వెంకీ వద్దు, నా మాట విను.
ఎందుకు భయపడతావు?
మా అన్నయ్య చూస్తే చంపేస్తాడు.
కళ్ళు మూసుకో, నేను ఉన్నాను కదా.
No, my God, my God, my God.
కళ్ళు తెరిచి చూడు, చూడు.